మరి మరి మీరెవరు?
తీసుకోండి.
మరి వాళ్ళే తీసుకుంటాం. మీరెవరు ఆబ్జెక్షన్ చేస్తారు? మీరు ఎందుకు కెమెరా గుంజుకుంటారు?
మీరు అడిగారు,
కెమెరా కొంచెం అడిగాల
మీరెవరు? మీరు అసలు ఇది ఓపెన్ ప్లాట్ఫామ్ అండి, ఎవరు
మీరు అడిగారా?
సార్ సార్ ఒకటి సార్ ఒకటండి.
అవసరం లేదు, ఈడ ఎవరు తీసేది అవసరం లేదు, ఓపెన్
హలో హలో సార్,
ఇది కరెక్ట్ కాదు సార్. మీ
ప్లాట్ఫామ్.
ఇదో
మీ మీద రెస్పెక్ట్ ఉంది
మా తెలంగాణలో మేము ఏం
హలో ఓకే
సార్.
తీసుకోవాలో మేము కూడా మీ
ఓకే
సార్, మీ మీద మంచి
పర్మిషన్ తీసుకొని తీసుకోవాలా ఎట్లా?
బ్రదర్, ఒకటి బ్రదర్ బ్రదర్ ఒకటి
రెస్పెక్ట్ ఉంది మీ మీద,
ఆ కాదు,
బ్రదర్ ఒకటి బ్రదర్ ఒకటి ఒక
పోగొట్టుకోమాకండి.
వినండి, మేము ఆయనతో
బ్రదర్
మీరు మీదకి వచ్చి
మాట్లాడుతున్నాం కదా,
మీరే సార్.
కొట్టుకుంటా పద్ధతి కాదు ఇది,
మేము తనతో మాట్లాడుతున్నాం కదా, మాట్లాడి మీరెందుకు జరగండి, మీరు మేమైతే మాట్లాడిని మేము మాట్లాడిని కదా.
మేము వర్క్ చేస్తున్నాం, ఓకే, ఆడ
పద్ధతి కాదు ఇది.
ఆయన నాతో కాదంటే మేము నీతో మాట్లాడతాం, నువ్వెవరో తెలియదు కదా.
వర్క్ చేస్తున్నాం కాబట్టి అడగాల. అలా ఆడ వర్క్ చేస్తున్నాం మేము, వర్క్
వారిని అంటే గుర్తుపడతాం, వారిని అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
చేస్తున్నాం మేము, కరెక్ట్
గుర్తుపడతాం, నువ్వెవరో మాకు ఎరకలే కదా.
సార్ సార్
అరే ఆగు బై సాబ్, నువ్వు ఆగు, ఆడ మాట్లాడి
పని చేస్తున్నాం మేము.
వన్ మినిట్ సార్.
చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి.
నేను అనేది నేను మళ్ళీ పిలిపించి ఇప్పుడు ఇవన్నీ ఇలా ఉండి తీస్తే బాగుండదు అని
ఏమైంది, మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు.
అది
ఇగో ఈడ ఇంకోటి పెద్ద మనిషి పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాంట్లో తప్పేమున్నది?
అడగ అడగ అడగడం తప్పేముందంటాను.
అవును, మీరు ఎవరో తెలియదు, మీరు కెమెరా గుంజుకుంటే ఎట్లా అండి, ఆయనకు తెలియదు, నేనంటే గుర్తుపడతా, మీరు సుధాకర్ గారని, శుభలేఖ సుధాకర్ గారని మాకు ఎరికే.
మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు
ఓకే ఓకే ఒక నిమిషం, ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఓకే, మీకు మీరు ఎరికే, మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు మరి?
ఇప్పుడు నేను ఎవరో తెలుసు కదా, తెలుసా తెలుసా మీకు తెలుసా?
అవును తెలుసు, తెలుసు,
తెలుసు నాకు.
అడగడం తప్పేముందంటాను నేను.
ఆయనకు తెలియదండి, ఆయనకు తెలియదు, అందుకే మేము వస్తున్నాం.
అడగాల్సిన అవసరం ఏముందని అంటున్నా నేను సార్.
మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు? ఆయనకు కూడా తెలియదు, ఆయనకు కూడా తెలియదు
అట్లా కాదు సార్, నేను
ఇలా
కావచ్చు.
అడగాల్సిన సార్
విధంగా వాడితే ఇంకేం ఇంకేం మాట్లాడాలి?
అరే ఏం వినండి, వితండవాదం కాదు అయితే.
అడగాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
Hundred percent this is
ఏం వితండవాదం నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలియదు, తెలియదు నాకు
నీకు తెలుసా?
okay.
మరి తెలియకుంటే ఏందండి?
ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను కదా నేను, వద్దు అంటే వద్దు అంటున్నాం.
చెప్తే ఎందుకు? మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
సార్. మీరు కెమెరా గుంజుకోవడం తప్పు సార్.
అరే ఇది ఎక్కడ కెమెరా ఎందుకు గుంజుకుంటారండి?
సార్ మీరు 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 పెట్టేవాళ్ళు కావచ్చు, కెమెరా గుంజుకోవద్దు.
మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటారు? కెమెరా కెమెరా వితండం కాదు, మీరు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు
మీరు కెమెరా ఎందుకు
వద్దు అంటే వద్దు,
మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు
సరే ఓకే ప్లీజ్ ఓకే.
మాట్లాడే వద్దు, వద్దు అంటే వద్దు.
మాట్లాడలేకపోతున్నారు. అంటే ఏమున్నదండి దొంగతనం అది?
సార్? నేను రిపోర్టర్ అని చెప్పినా కూడా మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు సార్?
దానికి
మీరు
సార్ వన్ మినిట్
ఆ కెమెరా ఇట్లా మీరు కెమెరా మీద
మీరు మీడియా మీద ఎట్లా
బాబు,
చేయట్లే
చేస్తారు? మీరు
ఒక నిమిషం,
ఇస్తున్నారు, మీరు వేయొద్దు కదా.
మీడియా మీద ఎట్లా చేస్తారు?
మీడియా అని చెప్పాక లాక్కున్నారు.
మీడియా అని చెప్పినాక ఎందుకు గుంజుకుంటున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, one minute, just one minute.
గుంజుకున్నాడా ఎందుకు అంత ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు?